రాంచీ యాత్రలో భాగంగా మేము ఒరిస్సా స్టేట్లో ఉన్న రాయగడ మీదుగా వచ్చామండి. ఇక్కడ బ్రిడ్జెస్ చూడండి ఎంత బాగున్నాయో. నాగావళి నది ప్రవహిస్తోంది. మీరు శ్రీకాకుళంలో చూసే నది కూడా ఈ నదే, నాగావళి నది. మీరు ముందు ఇలా వెళ్తూ ఉంటే ముందు మీకు మజ్జి గౌరమ్మ గుడి కనబడుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, నాగావళి నది కనబడుతోంది. బ్రిడ్జెస్ చాలా బాగుంటుంది. ఇక్కడ వ్యూ చాలా బాగుంటుందండి. చూసి ఆనందిస్తారని వీడియో చేశాను. అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి షేర్ చేయమని కోరుతున్నానండి. ఇప్పుడు మీరు మజ్జి గౌరమ్మ గుడి చూస్తున్నారండి. మజ్జి గౌరమ్మ చాలా ఫేమస్ టెంపుల్ అండి. చూసి దర్శించుకోండి. సెలవు, మీ నారాయణరావు. నమస్తే.